kumbha rasi వారి జాతకం నాశనం కావడానికి 4 ప్రధాన కారణాలు ఇవే. డిసెంబర్ 15 లోపుగా ఈ వీడియోని చూసి మీ తలరాతను మార్చుకోండి. అసలు kumbha rasi వారి జాతకం నాశనం కావడానికి ఏ 4 ప్రధాన కారణాలు, డిసెంబర్ 15 లోపుగా ఈ వీడియోని చూసి మీ తలరాతను ఏ విధంగా మార్చుకోవాలి, ఇటువంటి విషయాలన్నీ కూడా మీరు తెలుసుకోవాలంటే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా మొట్టమొదటిసారిగా మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. kumbha rasi ఇది రాశి చక్రంలోని 11వ రాశి. ధనిష్ట నక్షత్రంలో 3, 4 పాదాల్లో జన్మించిన వారు, శతభిష నక్షత్రంలో 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, పూర్వభద్ర నక్షత్రంలో 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు kumbha rasiకి చెందుతారు. ఈరోజు మనం మాట్లాడుకోబోయేది kumbha rasi వారి గురించి. జ్యోతిషంలో అత్యంత బుద్ధివంతులుగాను లోతైన ఆలోచనా శక్తి ఉన్నవారిగాను భావించే kumbha rasi వారికి కొన్ని కాలాల్లో ఎందుకు అదృష్టం పనిచేయదు, ఎందుకు అవకాశాలు వచ్చినా సరిగ్గా ఉపయోగపడవు, ఎందుకు జీవితంలో ఆటంకాలు, నిరాశలు, ఆర్థిక సమస్యలు, బంధాల్లో దూరం వస్తుంది, ఇవి యాదృచ్ఛికం కాదు, జాతకంలో ఉన్న 4 ముఖ్యమైన కారణాల వలనే. మరి మీరు ఈ వీడియోని డిసెంబర్ 15 లోపుగా చూసి కొన్ని సాధారణమైన పరిహారాల ద్వారా మీ తలరాతను మార్చుకునే అవకాశం కూడా ఉంది. అందువలన చివరి వరకు తప్పక చూడండి. మీలో ప్రతి kumbha rasi వారికి ఈ వీడియో అత్యంత ముఖ్యం. ఈరోజు మనం kumbha rasi వారికి చాలా కీలకమైన విషయాలపై మాట్లాడుకోబోతున్నాము. డిసెంబర్ 15కి ముందుగానే kumbha rasi వారు తప్పనిసరిగా తెలుసుకోవాల్సిన 4 ప్రధాన సమస్యలు. వీటి వలనే మీ అదృష్టం తగ్గిపోవటం, పనులు ఆగిపోవటం, మనస్సు చంచలంగా మారటం, ధనం నిలవకపోవటం జరుగుతూ ఉంటాయి. ఈ 4 కారణాలు ఎవరికీ తెలియవు, కానీ ఒక్కసారి అర్థం చేసుకుంటే మీ జీవితం, మీ తలరాత, మీ సంపూర్ణ జీవితం అయితే మారబోతుందనే చెప్పుకోవచ్చు. ఈ వీడియోని చివరి వరకు చూస్తే ప్రతి ఒక్కరికి kumbha rasi వారికి వచ్చే 12 నెలల శుభ పరిణామాలు కూడా చెబుతాను. అందుకే చివరి వరకు తప్పక చూడండి. సిచ్యువేషన్ నెంబర్ 1, kumbha rasi వారి స్వభావం అండ్ గ్రహస్థితి. kumbha rasi వారిని శని భగవానుడు పరిపాలిస్తాడు. శని ప్రభావం ఉన్న రాశి కావడంతో ఆలోచనలు చాలా అద్భుతంగా ఉంటాయి. భవిష్యత్ కూడా చాలా మంచిగా ఉంటుంది. సహాయానికి ముందుంటారు, నిజాయితీగా ఉంటారు, భావోద్వేగంలో బయట పెట్టరు. కానీ అదే శని కారణంగా కొన్నిసార్లు ఆలస్యం, భయం, ఆత్మవిశ్వాసం తగ్గటం, అనుకోని ఆటంకాలు, ఒంటరితనం ఇవన్నీ ప్రభావితం చూపుతాయి. ప్రస్తుతం kumbha rasi వారిపై శని సాంకేతిక దశ, అలాగే రాహుకేతువుల ప్రభావం కూడా ఉంటుంది. అందుకే ఈ 4 కారణాలు మరింత ప్రభావం చూపుతాయి. ఇప్పుడు ఆ 4 నిజమైన కారణాలు ఏమిటో ఒక్కొక్కటిగా చూద్దాము. మొదటి కారణం, అపరిశుభ్రమైన వాతావరణం, ఎనర్జీ బ్లాక్. కుంభరాశివారు అత్యంత సెన్సిటివ్ రాశి. ఇంటిలో, ఆఫీస్లో కలుషితమైన వాతావరణం ఉంటే వెంటనే ప్రభావం పడుతుంది. గదిలో అస్తవ్యస్తం, పాత వస్తువులు, చిన్నాభిన్నమైన వాతావరణం, పగిలి ఉన్న వస్తువులు, పాత బట్టలు, పాత చొక్కాలు, పాత మొబైల్ కవర్లు కూడా ఇవన్నీ శని దోషాన్ని పెంచుతాయి. ఇవి ఉండగానే మీరు ఎంత పూజ చేసినా కూడా ఫలితం తగ్గిపోతుంది. పరిష్కారం డిసెంబర్ 15కి ముందుగానే చేయవలసింది. ఇంటిలో పాత వస్తువుల్ని తొలగించండి. పాత బట్టలు 11 తీసి దానం చేయండి. నీరు నిలవ ఉండకుండా చూసుకోండి. రోజు ఉదయాన్నే 5 నిమిషాలు ఉప్పు నీటితో మెట్లు, గది శుభ్రం చేయండి. ఇది చేసిన వెంటనే మీ శని దోషం సగం తగ్గిపోతుంది. కారణం నెంబర్ 2, మానసిక ఒత్తిడి అండ్ ఆలోచన భారం. కుంభరాశి వారికి ఒక పెద్ద సమస్య ఆధ్యాత్మికంగా ఆలోచన శక్తి. మీరు ఆలోచిస్తున్నారు అంటే అది ఒక మంచి విషయమే. కానీ కుంభరాశి వారు తక్కువ ఆలోచిస్తారు. ప్రతి సమస్యను 10 రకాలుగా అయితే ఆలోచిస్తారనే చెప్పుకోవాలి. అందుకనే నిద్ర తగ్గిపోవటం, మనస్సు అలసట, నిర్ణయాలు తీసుకోలేకపోవటం, ఇష్టమైన పనులు కూడా చేయలేకపోవటం, భవిష్యత్తుపై భయం ఇలా జరుగుతుంది. ఇది ఒక పెద్ద సమస్య. పరిష్కారం ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు 5 నిమిషాలు గట్టిగా శ్వాస తీసి వదలడం, 1 నిమిషం శని గాయత్రి జపం చేయటం, 10 నిమిషాలు మొబైల్ దూరంగా పెట్టడం ఒక చిన్న రెమెడీ అనే చెప్పుకోవచ్చు. మీ మైండ్ను క్లీన్ చేసి ఇస్తుందనే చెప్పాలి. శని దోషం కూడా అయితే తగ్గుతుందనే చెప్పుకోవచ్చు. కారణం నెంబర్ 3, ధనం నిలవకపోవటం, వృధా ఖర్చులు. ప్రస్తుతం గ్రహస్థితిలో కుంభరాశి వారికి రాహు ప్రభావం బలంగా ఉంది. దీని వలన అకారణ ఖర్చులు, ఎవరొకరికి సహాయం చేయాలనిపించడం, ధనం వచ్చిన వెంటనే పోవటం, పెట్టుబడుల్లో తప్పులు ఇలా జరుగుతుంది. ఇది మీ జాతకంలో ధనస్థానాన్ని బ్లాక్లా మారుస్తుంది. పరిష్కారం డిసెంబర్ 15కు ముందు శనివారం రోజు ఒక రూపాయి నాణాలు 11 ఎత్తుకొని దేవాలయంలో హుండీలో వేయండి. పర్సులో నల్లదారం పెట్టుకోండి. ఇంటి ఉత్తర ఈశాన్య దిశలో అద్దం పెట్టకండి. శనివారం సూర్యాస్తమయం సమయం తర్వాత లావాదేవీలు తగ్గించండి. ఈ చిన్న చిన్న మార్పులే మీ భవిష్యత్తులో పెద్ద మార్పులుగా తీసుకొస్తాయనే చెప్పాలి. కారణం నెంబర్ 4, ఒంటరితనం, సంబంధాల్లో దూరం. కుంభరాశివారు చాలా బాగుంటారు. కానీ చాలామందికి వీరి మనస్సును అయితే అర్థం చేసుకోలేరనే చెప్పవచ్చు. దీంతో వీరు సంబంధాలను అయితే కట్ చేస్తూ ఉంటారనే చెప్పాలి. వీరు లోపల ఎంత బాధలో ఉన్నా కూడా ఎదుట వారికైతే బయటకు చూపించరనే చెప్పవచ్చు.
ఒంటరితనాన్ని అయితే ఈ kumbha rasi వారు అధికంగా ఇష్టపడుతూ ఉంటారు. ఎవరైనా సరే వీరిని అడ్డుపడితే అస్సలు సహించలేరనే చెప్పాలి. బంధాలను కూడా చాలా సడన్గా కట్ చేస్తూ ఉంటారు. ఇవన్నీ శని ప్రభావంతో అయితే మరింత పెరుగుతుందనే చెప్పుకోవచ్చు. అలాగే మీ అభివృద్ధిని అడ్డుకుంటాయనే చెప్పుకోవాలి. పరిష్కారం: ప్రతిరోజు ఒకరితో కలిసి 5 నిమిషాలు మాట్లాడండి. తల్లిదండ్రులకు పాదాభివందనం చేయండి. దీంతో మీ శని దోషాలన్నీ కూడా అయితే తొలగిపోతాయనే చెప్పవచ్చు. మీ బాధలను ఎక్కడో ఒక చోట రాయకపోతే ఫీల్ అవుతారు. ప్రతి ఆదివారం ఆత్మ పరిశీలన 10 నిమిషాలు చేయండి. ఇలా చేస్తే మీ మైండ్ సమస్యలు 60% తగ్గిపోతాయి. డిసెంబర్ 15 తర్వాత kumbha rasi వారికి వచ్చే శుభ ఫలితాలు. మీరు మీ పై 4 కారణాల గురించి మార్చుకుంటే డిసెంబర్ 15 తర్వాత మీ రాసుల్లో వచ్చే శుభాలు ఇవే. కొత్త పని అవకాశాలు, నిలకడగా ఉండే ధనం, ప్రేమలో ఆత్మీయత, ఆరోగ్య బలం, పాత సమస్యలు ముగుస్తాయి, విదేశీ అవకాశాలు, దేవుని ఆశీర్వాదంతో కొత్త ప్రారంభాలు. శని తన పరీక్షను పూర్తి చేసి ఫలితాన్ని ఇవ్వబోయే సమయం అనే చెప్పుకోవాలి. ఈరోజు చెప్పిన 4 కారణాలు ఇది తెలుసుకొని ప్రతి kumbha rasi వారి జీవితం కనుక మార్చుకుంటే వీరి యొక్క జీవితం చాలా అద్భుతంగా అయితే మారబోతుందనే చెప్పవచ్చు. అయితే ఈరోజు చెప్పిన 4 కారణాలు ఏంటో తెలుసుకున్నారు కదా. అసలు kumbha rasi వారి జీవితం నాశనం కావడానికి ఏ 4 కారణాలు, డిసెంబర్ 15 ముందుగానే ఏం జాగ్రత్తలు తీసుకుంటే వీరి యొక్క జీవితం అద్భుతంగా మారుతుందో తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా kumbha rasi వారు ఉంటే వెంటనే వారికి ఈ వీడియోని షేర్ చేయండి. ఓం నమః.